Praise Lord. మే 9వ తారీఖు 2024, యోహాను సువార్త 9వ అధ్యాయం 31 వచనం. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించినెడల ఆయన వాని మనవి ఆలకించును. మనం గమనించినట్లయితే దేవుని చిత్తము జరిగించితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ఈ 9వ అధ్యాయము 31వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు ఒక గుడ్డివాణ్ణి బాగు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సందర్భంలో ఆయన శాస్త్రులతో పరిసయ్యులతో మాట్లాడుతూ ఈ మాటలు చెప్తూ ఉంటున్నాడు. ఎవరైతే సరైన మార్గంలో దేవుని వెతుకుతారో, ఎవరైతే ఆయన వాక్యానుసారంగా జీవిస్తారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంచి ఉంటారో అట్టి వారి ప్రార్థన ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్తూ ఉంటున్నాడు. అవును, ఈ ఉదయకాలమున నువ్వు దైవభక్తి కలిగి మంచి మార్గంలో నడుస్తూ చెడును విసర్జించినావా? దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉన్నావా? అప్పుడు ఆయన నీ మనవిని ఆలకించి నీ ప్రతి ప్రార్థనకు జవాబుని ఇస్తాడని చెప్తూ ఉంటున్నాడు. పాపుల మనవిని ఆయన ఆలకించే దేవుడు కాదు. పాపులైన వారు ఇహలోక సంబంధమైన అలవాట్లతో, పద్ధతులతో, ఇహలోక సంబంధమైన మరి కార్యాలను చేస్తూ దేవునికి దూరమైండి దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా ఇహలోక సంబంధంగా పాపపు జీవితం జీవిస్తున్నారు. కాబట్టి అట్టి వారి ప్రార్థనను ఆయన ఆలకించే దేవుడు కాదు. ఈ ఉదయకాలమున దేవుడు నీవు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నావని చూస్తూ ఉంటున్నాడు. దైవభక్తి నీలో ఉందా? ఆయన చిత్తమును నువ్వు తెలుసుకున్నావా? ఆయన చిత్తాన్ని నువ్వు జరిగిస్తున్నావా? ఆయన వాక్యానికి నువ్వు లోబడుతున్నావా? ఆయన మన పట్ల ఏదైతే చేయాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడో అవన్నీ మనం చేస్తూ ఉంటున్నామా? ఆజ్ఞను అతిక్రమిస్తున్నామా? పాపము చేస్తున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలమున ఆయన అంటున్నాడు, భక్తి కలిగి చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళుంటే ఆయన మనవి ఆలకిస్తాడు. నీ ప్రతి ప్రార్థనకు ఆయన జవాబిస్తాడు. నిన్ను ఏ సిచ్యువేషన్లో ఉన్నా లేవనెత్తుతాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు ధైర్యం ఇస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. కాబట్టి ఈరోజు నుంచి మనము దైవభక్తి కలిగి ఆయన సన్నిధిలో మోకరించి, ఆయన చిత్తమేమో గ్రహించి, ఆయన మనవిని మనము ఆయన మార్గంలో నడిచినట్టయితే ఆయన తప్పకుండా మన మనవిని ఆలకిస్తాడు. ఒకవేళ నువ్వు మార్గం తప్పావేమో, దేవునికి దూరంగా ఉన్నావేమో, నిన్ను నీవు సరిచేసుకుని దేవుని దగ్గరికి రా. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన అంగీకరించి నీకు జవాబునిచ్చి నీకు అనేకమైన మేలను దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Victory Ministries, Kalyandurg.